అక్టోబర్ నెల పేరు వినగానే మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలవుతుంది. వర్షాకాలం ముగిసి ఆకాశం నీలంగా మారి చల్లని గాలులు వీచే శరదృతువు ప్రారంభమయ్యే సమయం ఇది. అందుకే ఈ నెలను పండుగల మాసం అని కూడా అంటారు. దసరా నవరాత్రుల సందడి, బతుకమ్మ సంబరాలు, దీపావళి వెలుగులు, ఇలా ఈ నెల మొత్తం ఒక సానుకూల శక్తితో నిండి ఉంటుంది. ఇంతటి ప్రత్యేకమైన నెలలో పుట్టిన వాళ్ళు కూడా అంతే ప్రత్యేకంగా, అద్భుతంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తుంటారు. వీరి స్వభావం ఒకేలా ఉండదు. ఎందుకంటే ఈ నెలలో రెండు విభిన్నమైన శక్తివంతమైన రాశుల వారు జన్మిస్తారు. అక్టోబర్ 23వ తేదీ వరకు పుట్టిన వాళ్ళు తులారాశి కిందికి వస్తే, 24వ తేదీ తర్వాత పుట్టిన వాళ్ళు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రెండు రాశుల ప్రభావం వల్ల అక్టోబర్లో పుట్టిన వారిలో ఎన్నో ఆశ్చర్యపరిచే లక్షణాలు కనిపిస్తాయి. వారి వ్యక్తిత్వం, ఆలోచన విధానం, ప్రేమ, కెరియర్ వంటి కీలక విషయాల గురించి ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం.
అక్టోబర్లో పుట్టిన వారిలో కనిపించే మొట్టమొదటి అతి ముఖ్యమైన లక్షణం వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా అందరి దృష్టిని అయస్కాంతంలా తమవైపు తిప్పుకుంటారు. వీరిలో ఉండే స్నేహపూర్వకమైన స్వభావం, ముఖంపై చెరగని చిరునవ్వు, ఎదుటివారిని గౌరవించే తీరు అందరినీ కట్టిపడేస్తాయి. కొత్తవారితో కూడా ఎటువంటి బిడియం లేకుండా కలిసిపోతారు. అందుకే వీరికి స్నేహితుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక పార్టీకిగాని ఫంక్షన్కుగాని వెళితే అక్కడ వీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. తమ మాటలతో, చమత్కారంతో అక్కడి వాతావరణాన్ని ఉల్లాసంగా మార్చేస్తారు. వీరి మనస్తత్వం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన గొడవలకు, వాదనలకు వీలైనంత దూరంగా ఉండటానికే ఇష్టపడతారు. సమస్యలను సామరస్యంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చూస్తారు. అందుకే వీరిని అందరూ పీస్ మేకర్స్ అంటే శాంతిప్రియులు అని పిలుస్తుంటారు. ప్రేమ విషయంలో అక్టోబర్ నెలలో పుట్టినవారు చాలా నిజాయితీగా, నిబద్ధతతో ఉంటారు. వీరి ప్రేమలో నాటకీయతకు, మోసానికి తావుండదు. మనస్సులో ఉన్నది ఉన్నట్లుగా సూటిగా చెప్పేస్తారు. తమకు నచ్చిన వారికి తమ ప్రేమను తెలియజేయడానికి అస్సలు వెనుకాడరు. ఒకవేళ వారి ప్రేమను ఎవరైనా తిరస్కరించినా దాని గురించి నెలల తరబడి బాధపడుతూ కూర్చోరు. దానివి జీవితంలో ఒక భాగంగా స్వీకరించి ముందుకు సాగిపోవాలనే పరిణతి చెందిన మనస్తత్వం వీరిది. అదే వారి ప్రేమను అంగీకరిస్తే తమ భాగస్వామిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రపంచం మొత్తం తమ పార్ట్నర్ చుట్టూనే తిరుగుతుంది. బంధంలో నమ్మకానికి, గౌరవానికి ఎక్కువ విలువ ఇస్తారు. తమ భాగస్వామికి అన్ని వేళలా ఒక స్నేహితుడిగా, ఒక మార్గదర్శిగా తోడుగా నిలబడతారు. వారి సంతోషం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. అయితే తమ భాగస్వామి నుంచి కూడా అంతే ప్రేమను, నమ్మకాన్ని తిరిగి ఆశిస్తారు. మోసాన్ని, అబద్ధాలను అస్సలు సహించలేరు. ఎవరైనా నమ్మకద్రోహం చేస్తే వారిని శాశ్వతంగా తమ జీవితం నుంచి తొలగించడానికి కూడా వెనుకాడరు. అక్టోబర్ మొదటి భాగంలో అంటే అక్టోబర్ 1వ తేదీ నుంచి 23వ తేదీ వరకు పుట్టినవాళ్లు తులారాశి కిందకు వస్తారు. వీరి లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో పుట్టినవారు తులారాశి ప్రభావంతో ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ప్రేమ, అందం, కళలు, విలాసాలకు శుక్రుడు కారకుడు. అందుకే వీరిలో ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వీరి నైజంలోనే సమతుల్యముంటుంది. ప్రతి విషయాన్ని రెండు వైపుల నుంచి ఆలోచించి ఏది సరైనదో ఏది తప్పో నిష్పక్షపాతంగా నిర్ణయిస్తారు. ఎవరికైనా అన్యాయం జరిగిందని తెలిస్తే తట్టుకోలేరు, వారికి మద్దతుగా నిలబడతారు. అందుకే వీరు కుటుంబంలో స్నేహితుల మధ్య గొడవలు వస్తే పరిష్కరించే మధ్యవర్తి పాత్ర పోషిస్తారు. వీరికి అందమైన ప్రదేశాలు, వస్తువులు, మనుషులు అంటే చాలా ఇష్టం. తమ ఇల్లు, తాము పనిచేసే చోటు ఎప్పుడూ శుభ్రంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉండాలని కోరుకుంటారు. సంగీతం, పెయింటింగ్, ఫ్యాషన్ వంటి కళల పట్ల వీరికి ప్రత్యేకమైన అభిరుచి ఉంటుంది. వీరు గొడవలకు, అనవసరమైన వాదనలకు చాలా దూరంగా ఉంటారు. ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అందుకే ఎక్కువ మంది స్నేహితులను చేసుకుని వారితో సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. వీరు మంచి దౌత్యవేత్తలు. వీరిలో ఒకే ఒక బలహీనత ఏమిటంటే ఏ విషయంలోనైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. అందరినీ సంతోషపెట్టాలనే తాపత్రయంతో ప్రతి విషయాన్ని ఎక్కువగా విశ్లేషించడం వల్ల ఏది సరైన మార్గమో తేల్చుకోలేక కొన్నిసార్లు ఇబ్బంది పడతారు.
అక్టోబర్ చివరి భాగంలో పుట్టినవాళ్లు అంటే అక్టోబర్ 24 నుంచి 31 వరకు వీళ్ల రాశి వృశ్చిక రాశి. ఈ తేదీల్లో పుట్టిన వారిపై వృశ్చిక రాశి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు చాలా శక్తివంతంగా, దృఢ సంకల్పంతో, ప్యాషనేట్గా ఉంటారు. వీరు ఒకసారి ఒక పని చెయ్యాలని బలంగా నిర్ణయించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టం ఎదురైనా సవాలుగా స్వీకరించి ముందుకు వెళుతారు. వీరి ధైర్యం, పట్టుదల చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఓటమిని అంగీకరించని యోధుల వంటివారు. వీరు తమ మనసులోని భావాలను, ఆలోచనలను ఎవరితోనూ అంత త్వరగా పంచుకోరు. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. పైకి ప్రశాంతంగా, గంభీరంగా కనిపించినా వారి లోపల ఎన్నో ఆలోచనలు, భావాలు అగ్నిపర్వతంలా రగులుతూ ఉంటాయి. సరైన సమయం వచ్చే వరకు మౌనంగా ఉంటారు. వీరు ప్రేమించిన వారిని ప్రాణంలా చూసుకుంటారు. వారికోసం ఏదైనా త్యాగం చేస్తారు. కాని ఎవరైనా మోసం చేస్తే లేదా శత్రువులుగా మారితే మాత్రం వారిపై అంతే తీవ్రంగా పగ పెంచుకుంటారు. వీరిని శత్రువుగా చేసుకోవడం చాలా ప్రమాదకరం. వీరిది మర్చిపోవడం, క్షమించడం అనే తత్వం కాదు.
వీరికి నిజాయితీ అంటే ప్రాణం. అబద్ధాలను, నాటకాలను పసిగట్టడంలో వీరు సిద్ధహస్తులు. వీరి అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. అందుకే ఎదుటివారి మనసులో ఏముందో సులభంగా చెప్పగలరు. కెరీర్, డబ్బు విషయంలో అక్టోబర్లో పుట్టినవారి ఆలోచనా విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అక్టోబర్లో పుట్టినవారు కెరీర్లో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి కావాల్సిన అన్ని లక్షణాలను కలిగి ఉంటారు. వీరిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక బృందాన్ని ముందుండి నడిపించడంలో వీరు విజయం సాధిస్తారు. తులారాశివారు తమ కమ్యూనికేషన్ స్కిల్స్, సృజనాత్మకత ఉపయోగపడే రంగాల్లో రాణిస్తారు. లాయర్లు, జడ్జీలు, డిజైనర్లు, ఆర్కిటెక్ట్లు, పబ్లిక్ రిలేషన్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి కెరీర్లు వీరికి సరిగ్గా సరిపోతాయి. వృశ్చిక రాశివారు పరిశోధన, శక్తివంతమైన పాత్రలు ఉండే రంగాల్లో స్థిరపడతారు. సైంటిస్టులు, డిటెక్టివ్లు, సర్జన్లు, సైకాలజిస్టులు, ఆర్థిక విశ్లేషకులు వంటి పవర్ఫుల్ పాత్రలలో అద్భుతంగా రాణిస్తారు. డబ్బు విషయంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. తమకు కావాల్సిన విలాసవంతమైన జీవితం కోసం, ఇష్టమైన వస్తువుల కోసం బాగా ఖర్చు చేస్తారు. ముఖ్యంగా తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల సంతోషం కోసం డబ్బు గురించి అస్సలు ఆలోచించరు. అయితే డబ్బును ఎలా సంపాదించాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో, ఎలా ఆదా చెయ్యాలో వీరికి బాగా తెలుసు. అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకుండా ఆర్థికంగా ఒక ప్రణాళికతో ముందుకు వెళతారు. అందుకే వీరి దగ్గర డబ్బుకు లోటు ఉండదు. మొత్తం మీద చూస్తే అక్టోబర్ నెలలో పుట్టినవారు ఎన్నో విభిన్నమైన లక్షణాల అపురూప కలయిక. ఒకవైపు తులారాశివారిలా శాంతంగా, న్యాయంగా, అందాన్ని ఆరాధిస్తూనే, మరోవైపు వృశ్చిక రాశివారిలా ధైర్యంగా, పట్టుదలతో రహస్యంగా ఉంటారు. వీరు మంచి స్నేహితులు, అద్భుతమైన ప్రేమికులు, బాధ్యతగల కుటుంబ సభ్యులు. భవిష్యత్తు గురించి ఎక్కువగా చింతించకుండా వర్తమానంలో జీవించడాన్ని ఇష్టపడే వీరి నుంచి మనం నేర్చుకోవలసింది ఎంతో ఉంది. మీ స్నేహితుల్లోగాని కుటుంబంలోగాని అక్టోబర్లో పుట్టినవారు ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. అలాగే ఈ వీడియోను అక్టోబర్ పుట్టిన మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చెయ్యండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.